ఎంత ఉంది? మూడు వందల డెబ్బైయా ఫుల్ అన్నా? బండి కట్టేసిండ్రు. మేము బండి మీద వస్తామంటే పోలీసు మమ్మల్ని ఆపినారు. ఇక బండి కట్టేసిండ్రు. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ మామూలు లేదు, ఎక్కడ పోయినా బండ్లు ఆపేస్తున్నారు. లైసెన్స్ లేదంటే అయిపోయా, ఆపేస్తూనే ఉన్నారు.
ఇంకో విషయం ఏంటంటే ఈ గోవాలో ఎక్కడ తిరిగినా కూడా హెల్మెట్ పక్కా ఉండాలన్నమాట. ఒకవేళ హెల్మెట్ పెట్టుకున్న తర్వాత ఆపినా కూడా లైసెన్స్ చెక్ చేస్తున్నాడు, ఉందంటే వదిలేస్తున్నాడు.
ఈ శక్తి కోసం ఎవడో గుర్తింగుతారన్నమాట. అప్పుడు ఎవడుతాడు, ఎవడురా ఎవడు రసం వీడు. మరి నువ్వు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వచ్చే.
థౌజండ్ అడిగిండు, మేము రిక్వెస్ట్ చేద్దామని చూస్తున్నాము. ఎంత ఎంత వేసుకుంటాడో ఏంటో చూద్దాం. ప్రతి ఆఫ్ తింటున్నారు. టీఎస్ బండి ఇది కూడా. మా పరిస్థితి ఇట్లయితే అనుకోలేదు. ఒక పని మీద వస్తే ఒక పని జరిగింది. అలా ఏందన్న పరిస్థితి ఇట్లా అయిపోయింది. నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? ఇది ఒక బెస్ట్ మెమరీస్ అనుకోలే. మాతోనే రెండు బండ్లు ఉన్నాయి, ఒక బండి మీద రావచ్చు. కాకపోతే నాకు వేరే పని ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుందని రెండు బండ్లు తీసుకుని వచ్చినాము. తీరా వస్తే నేను హెల్మెట్ పెట్టుకున్నా, కానీ అన్ననే పెట్టుకోలేదు. కానీ పెట్టుకోపోవడం కారణం ఏంటంటే రాత్రి వర్షం పడడం వల్ల హెల్మెట్లో మొత్తం వాటర్ పోయినాయి. అందుకనే ఇంకా
పోలీసులు ఆపింది కూడా నన్ను కాదు, అన్నని ఆపేసిన అనమాట.
ఈ హెల్మెట్ పెట్టుకోలేదు.
అన్నని ఆపేయడం వల్ల నేను కూడా మళ్ళీ వెనక్కి వచ్చా.
గోవాలో పెద్ద స్టంట్ ఇది ఒకటి అనుకోలే. తక్కువ చేసుకోమని చెప్తారా? మే దూసరా
ఒరే నేమో పడిపోయాడు వాడు. వీడు సడన్గా పోలీసుని చూసి కింద పడేసినట్టున్నాడు. అయినా పోలీసులు కూడా టర్నింగ్లోనే ఉన్నాడు కదా, వాడిని కనపడలేనట్టున్నారు, పడిపోయాడు.
మా అన్న అయితే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు మొత్తం, కానీ వాళ్ళు ఉడిమేలా లేదు.
చాబీ చాబీ ఇదిరా ఎప్పుడు తీసుకున్నారా?
నాతోనుంది తీసుకున్నా, అప్పుడే వేసుకున్నా. వాళ్ళు తాళాలు తీసుకుంటారని నేను తీసి పెట్టుకున్నాను అనమాట ముందే.
తడి హెల్మెట్ నాకు ఇచ్చి మంచి హెల్మెట్ అన్న చేసుకున్నాడు. పోలీసులు పట్టుకుంటే కానీ మాకు గుర్తు
ఆ పోలీస్ అతను లాస్ట్కి ఇంకా ఆరు వందలు తీసేసుకున్నాడు.
మన సైడ్ అటు చూసినా ఇటు చూసినా టీ షాపులు అవి మాత్రం కనబడతాయి. ఇక్కడనే ఎక్కడ చూసినా కూడా మొత్తం వైన్ షాపులే కనబడతాయి అన్నమాట. కలకలలు ఆడిపోతుంది. మందు షాప్, రాయల్ షాప్, రాయల్ షాప్ ఎంత ఉంది? మూడు వందల డెబ్బైయా ఫుల్ అన్నా? అన్నా ఫుల్ ఎంత అయ్యా? త్రీ సెవెంటీ భయ్యా. అదంట త్రీ సెవెంటీ. రాయల్ స్టాగ్ వచ్చేసి ఫుల్ త్రీ సెవెంటీ. అదే మన హైదరాబాద్లో అయితే ఎంత హైదరాబాద్లో? ఎయిట్ హండ్రెడ్ ఉంది హైదరాబాద్లో అయితే మొత్తం అంతా. ఇక్కడి నుంచి తీసుకెళ్దామన్నా కూడా ఆపేస్తారు బస్సులో, చెకింగ్ జరుగుతూ ఉంటుంది. త్రీ సెవెంటీ మూడు వందల డెబ్బై రాయల్ స్టాగ్ ఫుల్. బయటికి అని మెల్లగా బయలుదేరామన్నమాట. ఇక్కడ బట్టల షోరూమ్, బట్టలు కానీ క్లాతులు కానీ ఇక్కడ ఉన్నాయి. స్పెట్స్ ఉన్నాయి, ఒకటి తీసుకొని పెట్టుకుందాం, ఎట్లుంటుందో చూద్దాం. బాగుంది ఇది. చూద్దాం, ఇంకోటి చూద్దాం మాకు.
అది ఎక్కడ దొరకదు. ఒకటి కాదు, ఆరు
ఇది చూద్దాం,
మాస్కులు ఉంటే ఊరికే మూతులు పెట్టుకునేది కదా, పెద్దదన్నా నీ ఫోటో పెడతా చూడు. కత్తి కన్నా పెద్దది ఇది, కత్తిలో పెద్దది.
బాగుందా? బాగుందా? ఇంకోటి చూద్దాం.
ఐదు వందల ఇరవై.
ఒడి అమ్మ, ఇదేం టిప్పర్ అద్దాల్లో ఉన్నాయి.
ఎక్కడికి వెళ్ళారన్నా తినకుండా?
బాగున్నాను, వచ్చేటప్పుడు ఒకటి తీసుకొస్తా.
హైదరాబాదా? అలా నువ్వు మమ్మల్ని వదిలేసేస్తావేంద్ర హైదరాబాద్?
మేము వచ్చిన పని ఏంటంటే షార్ట్లోకి కిడ్నాప్ సీన్ అనమాట. దానికి మాస్క్ కావాలి. ఎలాంటి మాస్క్ అంటే అది ఇందాక వేసుకున్నానే. సర్లే ఆ ఫోటో నీతోనుందా? ఇక్కడ పెడతానులే చూడండి. అది ఆ పిక్ అలా వచ్చి ఒక పాపని కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోతారు అనమాట. దానికోసమని బ్లాక్ మాస్కుల కోసం వచ్చా. ఇక్కడి నుంచి మళ్ళీ మెల్లగా నేను వచ్చి ఇంకా బండి ఎక్కుదాం అనేసి బండి కాడికి వచ్చేసిన.
కనిపిస్తాయి
మొత్తం ఇక అన్నీ ఒకటే కలర్లు ఉన్న బండ్లు.
జీపీరా.
నేను ఒక బండి పెట్టే ఇందులో, నా బండి ఇందులో ఏది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇవన్నీ చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నా ఏంటో మరి చూద్దాం. ఏదో ఫైనల్గా చూద్దాం. మన బండి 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 తీసుకోవడం మాత్రమే తెలుసు, కానీ బండి నింపాలి మనం చూసుకోమే. ఇప్పుడు ఏ బండి అనుకోలేదు ఇందులో, చూద్దాం. మాకు
వెనక నుంచి జీపీరా అంటే ముందు నుంచి చూపిస్తావు, వెనక నుంచి చూపిస్తే క్లారిటీ కనిపిస్తాయి.
ఏమి ఆల్రెడీ పడ్డాయి ఇవన్నీ మన బండ్లే, కాకపోతే అందులో మా బండి ఏదో కనపడతలేదే.
ఏమో ఇది కాదు,
దతి ఏది మన
ఇది కాదు.
వేరే బండి
ఎస్ బండి చాలైంది, ఇదే మన బండి దొరికేసింది. ఇంకా రైడ్ స్టార్ట్.
पाँच सौ का है, फाइव हंड्रेड का है। नहीं आपका काम आएगा, अच्छा है दारू।
బా
फाइव हंड्रेड है, ज़्यादा नहीं है। नहीं तो ये एक सौ पचास का ले लो, काम आएगा। हाँ विस्की है, अच्छा दारू है, ट्राई करो मस्त।
भाई कहाँ लेके इधर है वो?
दे सौ दे, सौ रुपए दे दे।
वो फ्लाइट में जा रहे हैं वो गुजरात।
फ्लाइट में, फ्लाइट में इतने लेके जाता है?
हाँ अलाउड, हाँ
बस बस
बस
फ्लाइट में अलाउड।
एक पानी होटल दो ना, और सौ दे रहे हैं।
बस को ले सकता है?
हाँ
ले लो।
వీళ్ళంతా ఎంతో తీసుకుపోతున్నారంటే మొత్తం ఫ్లైట్ అంట, ఫ్లైట్కి తీసుకెళ్తున్నారంట. ఫ్లైట్కి అయితే తీసుకెళ్ళవచ్చు అంట.
इसका डेढ़ सौ लो ना।
आपका है ना वन फिफ्टी।
पहले
ये
ఫ్లైట్లో ఐదు లీటర్ల వరకు ఉందిరా.
అవునా
R C R C R S है, आर एस फुल है।
లోపలికి లోపలికి వెళ్ళండి.
भाई? बस में कितने लेके सकते हैं भाई?
पाँच ले लो ले लो। हाँ
बस में कितने ले सकते हैं?
बस में तीन चार ले लो, ज़्यादा मत लेना।
हाँ हाँ तीन चार
हाँ तो फ्लाइट है तो सेवन बार उसको बोलो ये भी लेके जाने के लिए, उनको उधर जाके ले लो ना उनसे। सेवन बार उसका अलाउड है ना, फाइव लीटर अलाउड है।
फ्लाइट में
हाँ इसलिए उसको बोलो।
मैं ले लेके जाने की सोच रहा भैया, फिर बस में लेके जाने की सोच रहा है।
हाँ
कितने लीटर से लेके जाता है ऐसे बोल?
बस में तीन चार बॉटल ले लो, नहीं तीन चार बॉटल ले लो, सेवन फिफ्टी एम एल का है ना, तीन चार ले लो बस।
तीन चार लीटर। हाँ। వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ ఇండ్లు కానీ, అక్కడ చెట్లు కానీ, ఇంటింటికి కొబ్బరి చెట్లు కానీ చూస్తుంటే ఇలా ఉంది. ఇంకొకటి ఈ ఇల్లుని చూస్తే మీకు ఏ ఇల్లు కనబడుతుందో అర్థమైందా?
అన్నపూర్ణ స్టూడియోలో ఇదే హౌస్ అన్నమాట. సేమ్ ఇలాగే ఉంటుంది, కానీ అది ఓన్లీ షూటింగ్లకే వాడతారన్నమాట.
అదే మాదిరిగా ఉంది. ముందర అలా తిరిగి ఏమేమి ఉన్నావో క్యాప్చర్ చేద్దాం మొత్తం. ఏమిటికేం చెప్పాలన్నా గోవాలో మాత్రం ఫుడ్ మాత్రం వరస్ట్. ఇంకా ఇంకా ఆల్కహాల్ అంటే ఇంకా తా దానికి ఫ్రీ ఉచితంగా తాగినట్టు అనుకోయా, తక్కువలో తక్కువ. అక్కడనేమో వన్ ఫుల్ బాటిల్ ఏమో ఎయిట్ హండ్రెడ్ ఉంటే ఇక్కడనేమో రెండు వందలు మూడు వందలు వచ్చేస్తుంది. చూసినావా? మందుకు మాత్రం ఇక ఎట్లా పడితే పిచ్చలుడిగా తాగొచ్చు, తాగినంత తాగొచ్చు, కక్కే కక్కే వాళ్ళు కూడా కక్కొచ్చు అంత. ఏంటో చెట్టు పడుకున్నది అని. లేగమ్మా లేగు, నీకు ఇంకా తెల్లారలేనట్టుంది.
ఇలాంటి రోడ్ల మీదకి ఇలా వస్తూ ఉంటే నాకు మా ఊరు గుర్తుకొస్తున్నది. ఊర్లో కూడా ఇలాగే రోడ్లు, టర్నింగ్లు, చిన్న చిన్న రోడ్లు అన్నమాట, మరీ టర్నింగ్లు ఎక్కువ ఉండదు. ఊరు బయట పొలం, అదే ఊరు బయటకు వస్తే రోడ్డు పచ్చగా గ్రీనరీగా, అంత సిటీలా కాకపోయినా అంత బాగుంది. మొత్తం గోవా ఊర్లని కూడా గుర్తు చేస్తుంది అనమాట. కానీ ఎక్కువ రోజులు ఉండలేమన్నమాట మనం. ఈ డిస్ప్లే పోయినందుకు మొత్తం అదే నల్లగా కనబడుతుంది, ఇది నల్లగా కనబడుతుంది. ఏది క్లారిటీ వస్తుందో నాకే అర్థం కావట్లా. చేస్తున్నా బ్రో, చూద్దాం. ఇంక తిప్పేసి ఇక్కడి నుంచి ఇంక ఎక్కడ పోలేము ఇక, వద్దు ఇక.
అవును.
ఇక్కడి నుంచి వావ్ మామూలు అక్కడ చెట్టు ఇక్కడ చెట్టు. వర్షం బీభత్సంగా పడుతుంది గోవాలో. ఎంత వర్షమో వదులుతలే వర్షం మాత్రం.
తీయాలని లేనప్పుడు.
చెప్పనా?
Hi friends, welcome to my P S world. అంటే ఛానల్ నాది state Srujan Y T P S hashtag my world.
ఏమమ్మా అది ఎంత ఫ్లోలో చెప్పేసినావు? మామ ఏ స్టెప్ వేస్తున్నావు? మామ నీ ఉంది మామ కెమెరా. ఇది ఈరోజు అయితే మొత్తానికి ఇలా అయిపోయింది అన్నమాట. చూద్దాం అలా ఏదో ఒకటి చేద్దాం. వాన అయితే బాగా పడుతూ ఉంది. ఇంకా నయం షూటు ఇక్కడ లోపల ఉన్నందుకు సరిపోయింది. అదే బయట రోడ్డు పైన అంటే సత్య.
సేవ గోవా ఎంజాయ్ ఇది. వీడు మా పరంబోకుడు సాయి.
Cheers cheers. ఇది ఇలా వేసుకొని తాగకూడదు. ఫస్ట్ చుక్క తాత సుఖీభవ, మా ముత్తాత సుఖీభవ, మా డాడీ కోసాన, సురేష్ కోసాన, ఈ సురేష్ కోసాన, అందరికి సాన.
మందు తాత సుఖీభవ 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 మందు తాత.
అరే అన్నదాత
ఒరే, మందు ఎవడు ఇచ్చాడురా నీకు? సుఖీభవ అంటున్నావు.
మందు నా డబ్బులతో
ఆ, మందు దాత సుఖీభవ అంటున్నావు.
పది రూపాయలు సుఖీ, పది రూపాయలు స్పాన్సర్ కాబట్టి సుఖీభవ.
ఎవడు వాడా? ఆ,
వీని స్పాన్సర్ అయితే కాదు అసలు.
అబ్బే, వాసనకే మత్తెక్కిపోతుంది.
ఇంకెందుకు పక్కన పడేయండి వద్దు, అది తీసేయరా అది.
జై బాలయ్య. నాంచన.
అది గోవాలో.
అదే రా ఇచ్చే.
ప్రజెంట్స్.
ఈ మధ్యన టూ డేస్ త్రీ డేస్ మధ్యన వచ్చాయి, అవి నేను చేయట్లే.
అవునా?
అవి నీళ్ళు నీకు ఇచ్చావు అనుకో, నీకు ఉపయోగపడతాయి కదా.